మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మహిళా ప్రీమియర్ లీగ్ 2024 సీజన్ తొలి మ్యాచ్ కు క్రికెట్ లవర్స్ నుంచి అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. ఢిల్లీ క్యాపిటల్స్ పై ముంబై ఇండియన్స్ 3 పరుగుల తేడాతో విజయం సాధించింది. ఆఖరి బంతికి సజీవన్ సజన సిక్స్ కొట్టడంతో ముంబై ఇండియన్స్ విజయం సాధించారు. ముంబై ఇండియన్స్ లక్ష్యం 172 పరుగులు కాగా 19 ఓవర్స్ ముగిసే సమయానికి ముంబై 160 పరుగులు చేసింది. చివరి ఓవర్లో 12 పరుగులు అవసరం కాగా ఆఖరి బంతికి సిక్స్ కొట్టి సజీవన్ సజన లక్ష్యాన్ని సాధించారు. సజీవన్ సజన తండ్రి రిక్షావాలా కాగా సోషల్ మీడియా వేదికగా ఆమె పేరు మారుమ్రోగుతోంది. కేరళ వాయనాడ్ లోని మనంతవాడి అనే కుగ్రామంలో ఆమె జన్మించారు. కురిచియా అనే గిరిజన తెగకు చెందిన సజనకు చిన్నప్పటి నుంచి క్రికెట్ అంటే ఎంతో ఇష్టం ఉండేది. సజన దేశీవాళీ క్రికెట్ లో భారత్ తరపున కేరళ జట్టుకు ప్రాతినిధ్యం వహించారు. సౌత్ జోన్ ఇండియా ఏ జట్ల తరపున కూడా ఆమె ఆడారు. WPL 2024 రూపంలో ఆమెను లక్ వరించింది. 0.15 లక్షల రూపాయల వరకు సజనను ముంబై ఇండియన్స్ కొనుగోలు చేసింది. కురిచియా తెగ నుంచి WPL లో భాగమైన రెండో క్రికెటర్ గా ఆమె నిలిచింది. సజన సక్సెస్ స్టోరీ నెటిజన్లను ఎంతగానో ఆకట్టుకుంటోంది. ఎన్నో కష్టాలను అధిగమించి ఆమె ఈ స్థాయికి చేరారని తెలుస్తోంది. సజన కష్టానికి తగిన గుర్తింపు దక్కాలని, రాబోయే రోజుల్లో ఆమె మరిన్ని విజయాలను సొంతం చేసుకోవాలని నెటిజన్లు ఆకాంక్షిస్తున్నారు. సజన తన టాలెంట్ తో కెరీర్ పరంగా అంతకంతకు ఎదుగుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.